అందరికీ శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమా భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీమాత్రే నమః. అంటే మన లలిత సిరీస్ చేసుకుంటూ వస్తున్నాం కదా, ఇవాళ నాకెందుకో గురు శ్లోకంతో మొదలు పెట్టాలనిపించిందండి. అందుకే గురు శ్లోకంతో మొదలు పెట్టాను అనమాట. లలిత సిరీస్లో మనం అమ్మవారి నామాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు వచ్చేసిన నామం ఏంటంటే నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల. ఇది పూర్తిగా చెప్పాలండి. ఈ నామం మనకి పదహారు అక్షరాలతో కూడా నామం అనమాట. లలిత సహస్రనామాల్లో మనకి అమ్మవారి నామాలు ఒక్కొక్క నామం నాలుగు అక్షరాల్లో ఉంటుంది, రెండు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు, పదహారు అక్షరాలు, ఇలా మనకి అమ్మవారి నామాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ నామం వచ్చేసి మనకి పదహారు అక్షరాలు. ఇది ఎక్కడ బ్రేక్ చేయకూడదు, మనం కట్ చేయకూడదు, పూర్తిగా నామం చదవాలన్నమాట. అందుకే నేను పూర్తిగా నామం చదివాను ఇప్పుడు ఈ ఈరోజు. సో అసలు ఆ ముందు మనం మాట్లాడుకున్నాం కదా, అమ్మవారు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, సింహాసనేశ్వరి, అలాగే అమ్మవారి చేతిలో చెరుకు విల్లు ఎలా ఉంటుంది, పుష్పాలు ఎలా ఉంటాయి, ఎర్రని కాంతి వస్తుంది, మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే మనం ముందు కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఎర్రని కాంతి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ఎర్రని కాంతి ఏంటి, అసలు ఆ ఎర్రని కాంతికి ఎర్రని కాంతికి తేడా ఏంటి అంటే, మనకి ఫస్ట్ ఉన్న ఎర్రని కాంతి ఎలా ఉంది అంటే ఉదయభానుడు అంటే అప్పుడే వస్తున్న లేత సూర్యకిరణాలు ఎలా ప్రకాశిస్తూ ఉంటాయో అలా ప్రకాశించింది అమ్మ అమ్మవారి వెనకాల. ఇప్పుడు ఈ కాంతి ఎలా ఉంది అంటే మనకి ఈ యొక్క ప్రపంచం అంతా కూడా, ఈ సమస్త భూమండలం, ఆకాశ మండలం అంతా కూడా అమ్మవారి యొక్క ఎర్రని కాంతిని మునిగిపోతున్నామా అన్నట్టుగా మనకి కనిపిస్తు ఉంటుందన్నమాట అండి. అసలు ఎందుకు ఇలా మనకి అమ్మవారి ఎర్రని కాంతి వర్ణించడం అంటే, అసలు అమ్మవారి యొక్క ఎర్రని కాంతికి వెనకాల అర్థం ఏమిటి? చాలామంది ఎరుపు అంటే డేంజర్ అనుకుంటూ ఉంటారు కదా. అంటే ఎందుకు అమ్మవారు ఎరుపు రంగు గురించి ఎక్కువ చెప్తూ ఉన్నారు అంటే, మనకి ఇక్కడ అమ్మవారి యొక్క ఎరుపు రంగు అంటే అమ్మవారి యొక్క ప్రేమ, వాత్సల్యం, కరుణ. అంటే ఈ యొక్క ప్రేమ, వాత్సల్యం, కరుణ, అమ్మతనం అంతా కూడా మనం ఒక రాశిగా పోస్తే, ఒక రూపం వస్తే ఆ రూపం ఏమిటి అంటే లలిత అమ్మవారిని చెప్పచ్చు. ఎందుకంటే లలిత అమ్మవారు అంటే మనకి అపార కరుణామూర్తి అనమాట అండి. కోరిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారము, కల్పవృక్షము మనకి లలిత అమ్మవారు. సో అలా లలిత అమ్మవారి గురించి మనం మాట్లాడుకుంటూ సిరీస్ చేసుకుంటూ వెళ్తున్నాం కదా. అలాగే మనకి ఇంకొక విషయం మాట్లాడుకుంటే, అమ్మవారు ప్రేమ అంటే ఏంటి అంటే మనం ఇలా ఉండడమే అమ్మవారికి, అమ్మవారు మనకి ఇచ్చిన ప్రేమ. అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మన కళ్ళు ఉన్నాయి, ముక్కుంది, చెవులున్నాయి, నోరుంది, అలాగే స్కిన్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. కళ్ళు ఉన్నాయి కానీ చూపలేదు, నోరుంది కానీ మాట్లాడలేరు, అలాగే నాలుక ఉంది కానీ రుచి చూడలేరు, స్కిన్ ఉంది కానీ స్పర్శ తెలియదు. ఇలా మనకి ఉన్నా కూడా అంటే అన్ని జ్ఞానేంద్రియాలు అన్నీ ఉన్నా కూడా వాటి వాటి యొక్క పని చేయకపోతే మనం అవి ఉన్నా కూడా వేస్ట్. మన సుఖము అంటే ఏంటి, అన్నీ మన శరీరం అంతా కూడా బాగుండి మనం అన్నిటినీ చూడగలిగి నేత్రానందం పొంది ఆ టేస్ట్ చేసి ఫుడ్ మంచి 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 ఫుడ్స్ టేస్ట్ చేసి అండ్ మనకు నచ్చిన వాళ్ళతో చక్కగా మాట్లాడుకుంటూ వాళ్ళని పట్టుకుంటూ అలా మనం అన్నిటికీ సుఖాలు పొందుతూ ఉంటాం కదా. ఈ సుఖాలు అనేవి లేకపోతే ఏమవుతుంది, అమ్మ మనంతా కూడా కష్టాల కిందే ఉంటూ ఉంటాం. అంటే ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చెప్తూ ఉంటాం అన్నమాట. ఎలాగైతే మనకు ఆకలేసినప్పుడు భూమి నుంచి వచ్చే వాటిని మనం తింటూ ఉంటున్నాము, అలాగే గాలి పీల్చుకోవాలంటే బయట నుంచి ఆకాశం నుంచి గాలి పీల్చుకుంటున్నాము, అలాగే ఏమైనా కూడా మనకి దాహం వేస్తే నది నది తటాకాల నుంచి ఎలా నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటున్నాము. అంటే ఇవన్నీ కూడా మన ప్రకృతి నుంచి వస్తాయి కదా. ఇవన్నీ కూడా ఎవరు క్రియేట్ చేసింది కాదు. అంటే మనం వెళ్ళి సముద్రంలో నీళ్ళు క్రియేట్ నీళ్ళు మనం పోసి తయారు చేయలేదు, సూర్యుని రోజు మనం ఒక బల్బు కింద వెలిగించే అక్కడ పెట్టడం లేదు. అండ్ ఫుడ్ కూడా మన భూమిలోంచి వచ్చే స్వతహాగా ఆరోగ్యాన్ని మనం మనం పండిస్తున్నాం కానీ ఆ మొక్కకి మనం నీళ్ళు పోసి విత్తు వేసి అలా పండిస్తున్నాం కానీ విత్తు మనం మొలిపించలేం కదా మొక్కల చేత. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే దానికి కారణం మనకి ఎవరో ఒకరు ఉన్నారు కదా, ఆ ఉన్న వాళ్ళే మనకి శ్రీమాత. ఆ అమ్మవారి అనుగ్రహం మనం ఇప్పుడు ఇలా గాలి పీల్చుకుంటున్నాము, ఇలా ఉంటున్నాము, తింటున్నాము, మన జీవన విధానం అంతా ఇలా నడుస్తుంది అంటే మనకు కారణం అమ్మవారిని చెప్తూ ఉంటాం అన్నమాట. అండ్ అమ్మవారు ఒక మన ధ్యాన శ్లోకంలో కూడా ఉంటుంది, అరుణాం కరుణా తరంగితాక్షీం పాశాంకుశ పుష్పబాణ శాపాం. అంటే అమ్మవారు ఒక ఎర్రని కాంతి మన ధ్యాన శ్లోకంలోనే ఉంది ఆల్రెడీ. శంకరాచార్యుల వారు కూడా సౌందర్యలహరిలో చెప్తారన్నమాట. అంటే ఎలాగంటే అమ్మ నీ యొక్క ఎర్రని కాంతి ఎలాగుంది అంటే మనకి ఈ యొక్క అపార కరుణావర్షం మా మీద కురిపించినట్టుగా ఉందన్నమాట అని చెప్తూ ఉంటారు. అండ్ మనకి ఇంకొక విషయం మాట్లాడుకుంటే అమ్మవారి యొక్క ఎర్రని కాంతి రజోగుణం సూచిస్తుంది అనమాట. అండ్ బ్రహ్మదేవుడు కూడా ఎర్రగా ఉంటాడు. ఇలా రెడ్ అంటే కూడా కొంచెం రజోగుణం మనం సూచిస్తూ ఉంటాం కదా. సో అంటే మనకి అమ్మవారిలో ఆ ఒక రజోగుణం ఉందా అని మనం అనుకోవచ్చు. అది నిజం కాదండి. అమ్మవారు ఒక రజోగుణం అంటే ఏంటంటే అమ్మవారు యొక్క ప్రేమ. తెలుపు కూడా ఎలా అవుతుంది మనకి లైట్ అంటే బాగా పలచపడే కొద్దిగా తెలుపు రంగు మారిపోతుంది. ఎరుపు రంగు అమ్మవారు అయితే తెలుపు రంగు పరమేశ్వరుడు అనమాట అండి. అంటే మన అమ్మవారిలోకి ఐక్యమైతే, ఆవిడలోకి చేరువైతే మనకి శివజ్ఞానం కలుగుతుంది అనమాట. అంటే ఎలాగంటే మనకి ఫస్ట్ అమ్మవారు ఎర్రని కాంతి మనల్ని ఆలింగనం చేసుకున్నట్టుగా, అంటే ఆవిడ మనం దగ్గర తీసుకున్నట్టుగా అనిపిస్తుంది ఆ ఎర్రని కాంతిలో. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆమె ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా అమ్మవారి దగ్గర నుండి అమ్మవారే మనకి అయ్యవారు వెళ్ళే దారి చూపిస్తుంది అనమాట. అంటే శివజ్ఞానం ప్రసాదించడానికి ఆమె మనం చేపట్టి నడిపిస్తుంది కదా.
అంటే ఫస్ట్ ఆ ఒక ఎర్రని కాంతి మనం అట్రాక్ట్ అవుతాం. ఆ ఎర్రని కాంతి అట్రాక్ట్ అయిన తర్వాత ఆమె మెల్లమెల్లగా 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 మనకి శివజ్ఞానం ప్రసాదిస్తుంది అనమాట. అంటే పరమేశ్వరులోకి ఐక్యం చేస్తుంది. అంటే పరమేశ్వరుడు అంటే ఏ రంగు మనకి? తెలుపు రంగు. తెలుపు రంగులోకి మనకి ఐక్యం చేస్తుంది అనమాట. ఇలా మనకి అమ్మవారి యొక్క వర్ణన పలు రకాలుగా జరుగుతుందండి. అంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టము అలా అని ఏం కాదు. అమ్మవారి యొక్క వర్ణన ఆవిడ సకల ప్రకృతి స్వరూపిణి, అంటే అన్ని రంగులు ఆవిడవే, ఇంద్రధనుసులోని ప్రతి రంగు ఆవిడే అనమాట. సో ఇలా మనకి అమ్మవారి యొక్క వర్ణన ఎరుపు రంగుతో ఎక్కువ ప్రధానంగా కనిపిస్తుంది లలిత సహస్రనామాల్లో. ఇలా ఎందుకు కనిపిస్తుంది అంటే ఆ ఎరుపు రంగు అంటే అమ్మవారి యొక్క ప్రేమ, కరుణ, వాత్సల్యం. అంత కరుణా సముద్రాలైన అమ్మవారు మనకి ఉద్భవించిన అనమాట అండి. ఆ ఎర్రని కాంతిగా మనకి ఉద్భవించినట్టు అమ్మవారు. సో వైష్ణవ వాగ్దేవతలు ఊరికే చెప్తారా చెప్పండి అమ్మవారి యొక్క ఎర్రని కాంతి గురించి? అంటే ఆ ఒక బండాసుని సంహరించడానికి తన భక్ తన భక్తులు, తన బిడ్డలు అయిన ఆర్తి, వాళ్ళ ఆర్త ప్రా ప్రార్థనకి ఆమె మెచ్చి వాళ్ళని ఎలాగైనా కాపాడాలి, వారిని కరుణించాలి అనే ఒక సంకల్పంతో ఆమె బయటకు వచ్చిందనమాట. ఆ బయటకు వచ్చినప్పుడే ఎర్రని కాంతి బయటకంతా ప్రకాశించింది. ఆ ప్రకాశించిన కాంతే మనకి వైష్ణవ వాగ్దేవతలు ఇలా ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అండి. అండ్ ఇప్పుడైతే మనకి అమ్మవారు ఒక ఎర్రని కాంతి వర్ణన చేసుకున్నాము, ఆమె అంతా మొత్తం తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే అమ్మవారు ఒక ముఖమండలం ఎలా ఉంది, చెవులు ఎలా ఉన్నాయి, ముక్కు ఎలా ఉంది, ఆమె నోరు ఎలా ఉంది, చెంపలు ఎలా ఉన్నాయి, బుగ్గలు ఎలా ఉన్నాయి, ఇలా ప్రతిదీ మనకి వస్తున్నాయి అన్నమాట. ప్రతి నామాల్లో మనకి అమ్మవారి గురించి తెలుసుకుంటూ వస్తాం అన్నమాట. అంటే ఫస్ట్ మనకి వీటి గురించి తెలిస్తే తప్ప, అంటే ఆ ఎర్రని కాంతి గురించి అమ్మవారి ధ్యానంలో మనం ఒకసారి ధ్యానం చేసుకుంటే తప్ప ఆవిడ ముఖమండలం మనం కనిపించదు. అంటే అందుకే వైష్ణవ వాగ్దానం తెలివిగా ఫస్ట్ ఆమెకు ఎర్రని కాంతి, చేతులు ఒక పెద్ద కాంతి గురించి చెప్పిన తర్వాత ఆ ముఖమండలం, ఆమె జడ గురించి చెప్పాలన్నమాట. ఆ జమ ఆ జడలో ఆమె ఎన్ని పూలు పెట్టుకుంటుందో తెలుసా మనందరికీ? ఆమె ఆమె జడ కొప్పు మనం చూసుకుంటే ఒక పెద్దగా, అంటే వంద చుట్లు చుట్టితే ఎంత పెద్ద జడ వస్తుందో అంత పెద్ద జడ అంటే అమ్మవారు అనమాట. ఆ జడలో ఆమె పెట్టుకునే ఎన్ని పువ్వులు ఉంటాయో, మల్లెలు, చంపక పువ్వులు, ఇలా నెక్స్ట్ నామాలు మనకి చంపక పువ్వుల గురించి వస్తుంది అనమాట అండి. ఇలా అమ్మవారి యొక్క నామాలకు మనం చెప్పుకుంటుంటే మన తనువు రెండు కూడా పులకించిపోతుంది అనమాట. సో నాకు ఈ యొక్క అనుగ్రహం ఇచ్చిన అమ్మవారిని ఇలా ఆవిడ గురించి చెప్పుకునే అవకాశం మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వస్తున్నాను అనమాట అండి. శ్రీమాత్రే నమః. నాకు తెలిసి మీకు వీడియో నచ్చి నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మీకు కూడా షేర్ చేసేయండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.